ఆ సెలెక్ట్ అయిన భార్య భర్తల్లో శ్రీనివాసరావు గారు అండ్ ఈశ్వరి గారు మీరు వన్ ఆఫ్ the best ఫ్యామిలీగా సెలెక్ట్ అయ్యారు సార్. సో సెలెక్ట్ అయినందుకు గానే కంపెనీ వాళ్ళు మీ పేరు మీద ప్రతి రూపాయి కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఉన్నారండి? సో ఈశ్వరి గారు ఉన్నారా?
ఉన్నారండి.
ఏంటి
ఉన్నారండి, అవునండి.
ఒకసారి ఇస్తారండి మేడం గారికి కంగ్రాచులేషన్స్ చెప్తాను.
హలో,
మేడం నమస్తే మేడం ఈశ్వరి గారు.
చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి.
Thank you అండి. దేనికండి?
ఇది Shriram chits finance loans company ఉన్నాయి కదా మేడం.
ఏంటి ఏంటండి?
Shriram chits finance loans insurance company ఉన్నాయి కదండి. ఇప్పుడు టీవీలో అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు కదండి శ్రీరామ్ కంపెనీ అని. కంపెనీ అనేది రాజమండ్రిలో కొత్తగా బ్రాంచ్ ఓపెన్ చేసినందుకు చుట్టుపక్కల 70-80 కిలోమీటర్ల వరకు 1000 కుటుంబాలు అనేది సర్వే చేశారండి. ఆ సర్వే చేసిన ఫ్యామిలీలో 20 మంది భార్యాభర్తలు మాత్రమే సెలెక్ట్ అయ్యారండి. సెలెక్ట్ అయిన భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే కంపెనీ వాళ్ళ తరపు నుంచి 2 లక్షల ఫ్యామిలీ సెక్యూరిటీ బాండ్ అనేది మీ ఫ్యామిలీకి ప్రొవైడ్ చేస్తారని చెప్పారండి. బాండ్ అనేది మీ పేరు మీద, సార్ పేరు మీద వచ్చిందండి, శ్రీనివాసరావు గారి పేరు మీద. దానికి నామినీగా ఈశ్వరి గారు మీరు ఉన్నారండి. ఈ బాండ్కి మీరు ఇప్పుడు కానీ భవిష్యత్తులో కానీ మీరు 1 రూపీ కూడా పే చేయని అవసరం లేదండి. కంపెనీ వాళ్ళే మీ భార్యాభర్తలు ఇద్దరి పేరు మీద ప్రొవైడ్ చేసి ఇస్తున్నారండి. ఓకే మేడం. అలాగే క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా బెస్ట్ కపుల్ గా సెలెక్ట్ అయినందుకు ఈశ్వరి గారు శ్రీరామ్ కంపెనీ వాళ్ళు మీకు ఒక స్పెషల్ గిఫ్ట్ హ్యాంపర్ అనేది ఈశ్వరి గారి పేరు మీద ప్రొవైడ్ చేస్తున్నారండి. ఈ బాండ్ కి మీరు ఇప్పుడు కానీ భవిష్యత్తులో కానీ మీరు 1 రూపీ కూడా పే చేయని అవసరం లేదండి. కంపెనీ వాళ్ళే మీ భార్య భర్తలు ఇద్దరికి ప్రతి రూపాయి వాళ్ళే కట్టేసి ఇస్తారండి. ఓకేనా మేడం? మీరే కాదండి, మీతో పాటు సెలెక్ట్ అయిన 70-80 కిలోమీటర్ల అవతల వరకు సెలెక్ట్ అయిన 20 మంది భార్యాభర్తలు కూడా కాకినాడ, తుని, అన్నవరం, పెరవలి, పెద్దాపురం, నర్సాపురం, పాలకొల్లు, కోరుకొండ ఇక్కడి నుంచి సెలెక్ట్ అయ్యారు మేడం. ఆ సెలెక్ట్ అయిన ఫ్యామిలీస్ అందరూ కూడా ఈ రోజు 11 గంటలకు అనేది ఆఫీస్కి అటెండ్ అవుతున్నారండి. అందరూ అంటే మీరు మండపేట దగ్గరలోనే కదమ్మా?
అవునండి.
ఓకే మేడం, మీకు ఎంతో టైం కూడా పట్టదు, అరగంట జరిగింది అనుకుంటున్నాను మీకు, అంతేనా? మీరు మీ సారు ఈ రోజు ఆఫీస్కి అనేది 11, 11:15 అంతా వస్తే మీకు వచ్చిన 2 లక్షల బాండ్ అనేది మీ భార్య భర్తలు ఇద్దరికి ఇవ్వడం జరుగుతుందండి. హలో సార్ ఉన్నారండి? శ్రీనివాస్ గారు వింటున్నారా?
చెప్పండి.
హలో
హలో చెప్పండి మేడం గారు.
ఈ బాండ్కి మీరు ఇప్పుడు కానీ భవిష్యత్తులో కానీ మీరు ఎటువంటి అమౌంట్ కట్టక్కర్లేదండి. మీ పేరు మీద అండ్ మీ భార్య పేరు మీద ప్రతి రూపాయి కూడా కంపెనీ వాళ్ళే కట్టేసి ఇస్తారండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే LIC ఉంటుంది కదండి.
అది మీరు నెలకింత, సంవత్సరానికి ఇంత, 6 నెలలకింత అని కట్టుకుంటారా?
కడతారండి.
అక్కడ మీ డబ్బులు కట్టుకుంటారండి. ఇక్కడ మీరు కట్టనవసరం లేదండి. కంపెనీ వాళ్ళే మీ భార్య భర్తలు ఇద్దరి పేరు మీద ప్రతి రూపాయి కట్టేసి ఇస్తారండి. ఓకేనండి.
ఓకే.
మరి మీరు మీ భార్య గారు ఈ రోజు 11:15 ఆఫీస్కి వస్తే మీకు వచ్చిన 2 లక్షల బాండ్ అనేది ఇచ్చేస్తారండి. మీరు ఎటువంటి అమౌంట్ తెచ్చుకోని అవసరం లేదండి. కంపెనీ వాళ్ళే కట్టేసి ఇస్తారు సార్ మీ పేరు మీదన. ఓకేనండి. మరి ఈ రోజు అటెండ్ అవ్వాలండి మీరు. మరి మీరు వస్తానంటే నేను మేనేజర్ మేడంకి లైన్ కనెక్ట్ చేస్తానండి, మీతో మాట్లాడతారు.
ఏమన్నా తెమ్మంటారండి Aadhaar కార్డు?
మీరేమి తీసుకురాని అవసరం లేదండి. మీ పుట్టిన సంవత్సరం ఎలా ఉంటుంది సార్ Aadhaar కార్డులో? పుట్టిన సంవత్సరం ఒకటైతే సరిపోదు సార్ శ్రీనివాసరావు గారు, అదొకటే చెప్పండి సరిపోద్ది. ఓకేనా?
అలాగే అమ్మ.
మీరు ఇక్కడ ఎవరికి ఎటువంటి డాక్యుమెంట్స్ కానీ, Aadhaar జిరాక్స్లు కానీ, ఒరిజినల్స్ కానీ మీరు ఎవరికి డాక్యుమెంట్స్ ఏమి సబ్మిట్ చేయని అవసరం లేదండి. మీరు ఎటువంటి డబ్బులు కూడా కట్టక్కర్లేదండి. కంపెనీ వాళ్ళే మీ పేరు మీద, మీ భార్య పేరు మీద కట్టేసి ఇస్తున్నారండి. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో మీకే ఇస్తారండి. ప్రతి రూపాయి కూడా మీ భార్య భర్తలు ఇద్దరికి కట్టేసి ఇస్తారండి. ఓకేనా?
అలాగే మేడం.
మరి కన్ఫామ్ గా వస్తాను అంటేనే మీతో మేనేజర్ మేడం మాట్లాడతారండి.
వస్తామండి.
ఒకసారి మీ డీటెయిల్స్ ఇచ్చేసుకోండి శ్రీనివాస్ గారు. మీ ఇంటి పేరు ఏమొస్తుందండి? హలో,
హలో,
మీ ఇంటి పేరు ఏమొస్తుందండి?
గొల్లకోట అండి.
ఓకే ఓకే. మీ వయసు 40 అన్నారు, కరెక్టేనా? ఈశ్వరి గారి వయసు ఎంత ఉంటుందండి?
నీ వయసు ఎంత? 32 అండి.
32. మీరు ఫ్రూట్స్ బిజినెస్ చేస్తానన్నారు, అంతేనండి?
అంతే అండి.
హలో,
ఫుడ్ బిజినెస్ అండి.
అదండి. మీ ఫోన్ నెంబర్ మీదా అండి, మేడం గారిదా?
నాదే అండి.
ఇంకో నెంబర్ చెప్పండి మేడం గారిది.
మేడం గారికి లేదండి, ఇది ఒకటి అండి వాడతాం.
హలో,
ఇంకో నెంబర్ లేదండి, ఈ ఫోన్ వాడతామండి.
ఓకే సార్. మీకు నెలకి ఇంచుమించు ఆదాయం ఎంత ఉండొచ్చండి? జస్ట్ ఫార్మాలిటీకే, మీకు ఎంత వస్తే అంత చెప్పనవసరం లేదు. మీకు ఎంత వస్తే అంత చెప్పండి సరిపోద్ది.
10,000 వరకు వస్తుందండి నెలకి.
నిన్న 15,000 అన్నారు కదండి, మరి 10,000 అంటున్నారు.
15,000 అనలేదండి.
ఇక్కడ మాకు అదే ఉంది సార్. మీకు ఎంత వస్తే అంత చెప్పనవసరం లేదండి. ఇక్కడ 15,000 అని ఉందండి, అదే చెప్పండి. మళ్ళీ మిస్ మ్యాచ్ అయినాయి అనుకోండి, సెలెక్ట్ అయిన ఫ్యామిలీ మీరు కాదని మళ్ళీ వాళ్ళకి డౌట్ వస్తుందండి. ఓకేనా సార్?
అలాగే.
ఓకే సార్. మరి మీరు కన్ఫామ్ గా వస్తానంటేనే నేను మేనేజర్ మేడంకి లైన్ కనెక్ట్ చేస్తానండి. ఆవిడ మీతో మాట్లాడి మీ ఫ్యామిలీకి వచ్చిన నెంబర్ చెప్తారండి. ఆ నెంబర్ చెప్పగానే మీకు ఇక్కడ ప్రాసెస్ అంతా స్టార్ట్ అయిపోద్దండి. అది అయిపోయింది అనుకో, మీరు వచ్చి బాండ్ తీసుకుని వెళ్ళిపోవచ్చండి.
మరి ఈ నెంబరు ఇచ్చిన తర్వాత మేనేజర్ మేడం మాట్లాడిన తర్వాత రావట్లేదు, కుదరట్లేదు అంటే కంపెనీ నుంచి వచ్చిన మీ బెనిఫిట్స్ అన్నీ ఇంకెవ్వరండి.
ఆయ్.
ఇది మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో కదండి వచ్చింది.
ఆయ్.
మీరు డబ్బులు ఏమీ కట్టుకోనవసరం లేదు, మీ పేరు మీద ప్రతిదీ వాళ్ళే కడతారండి. సో దానికోసమే అన్నిసార్లు అడుగుతున్నానండి.
ఆయ్.
ఎందుకంటే మీరు ఒక్కలే కాదు కదండి, ఎక్కడి నుంచో కాకినాడ నుంచి గవర్నమెంట్ ఎంప్లాయీస్ వస్తున్నారు. వాళ్ళతో పాటు శ్రీనివాసరావు గారు, ఈశ్వరి గారు మీ పేర్లు కూడా వచ్చినాయండి.
ఆయ్.
మీరు వస్తాను అంటే నేను లైన్ కనెక్ట్ చేస్తాను సార్. మళ్ళీ వస్తాను రావట్లేదు కుదరట్లేదంటే గిఫ్ట్ బాండ్ రెండు క్యాన్సిల్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి సార్, అందుకనే.
వస్తామండి.
ఓకే సార్, లైన్లో ఉండండి సార్. మరి నాకు ఏదైతే డీటెయిల్స్ చెప్పారో మేనేజర్ మేడం కూడా ఏ డీటెయిల్స్ చెప్పండి. లైన్లో ఉండండి, ఫోన్ కనెక్ట్ చేస్తున్నాను.
ఆయ్. అలాగే అండి.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें।
Hello, good morning sir. Nani గారా మాట్లాడేది? సారీ, శ్రీనివాసరావు గారా మాట్లాడేది? హలో,
శ్రీనివాస్ అండి.
వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అండి. నేను శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ నుంచి మేనేజర్ని మాట్లాడుతున్నాను. నా పేరు స్వాతి. మా ఎగ్జిక్యూటివ్ చెప్పిన డీటెయిల్స్ అన్ని మీకు అర్థమైనాయా సార్? ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
వస్తామండి.
ఓకే, బాండ్ని గిఫ్ట్ని కలెక్ట్ చేసుకోవడానికి మీరు మీ మిస్సెస్ గారు అటెండ్ అవుతున్నారా సార్ ఈరోజు?
వస్తామండి.
సార్
వస్తామండి. వస్తామండి.
ఓకే, మరి కన్ఫామ్గా వస్తున్న టైం కంటే ఇబ్బంది లేదు అంటేనే మీ ఫ్యామిలీకి ఒక ఎంట్రన్స్ నెంబర్ అనేది చెప్పడం జరుగుతుంది సార్.
వస్తాం.
వన్స్ వస్తాము అని చెప్పి రావట్లేదు, కుదరడం లేదంటే బాండ్ గిఫ్ట్ క్యాన్సిల్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంటాయి సార్, ముందుగానే చెప్తున్నాను.
వస్తామండి.
ఓకే, మరి మీ ఫ్యామిలీకి వచ్చినటువంటి ఎంట్రన్స్ నెంబర్ చెప్తున్నాను సార్, నోట్ చేసుకోండి. ఈ నెంబర్ అనేది కంపల్సరీగా రిసెప్షన్లో అడిగినప్పుడు చూపించాలి. మీరు ఒక్కరే మీకు అలాగే సెలెక్ట్ అయిన ఫ్యామిలీస్ అంతా కూడా అటెండ్ అవుతున్నారు సార్, ఓకేనా?
పెన్ రాసుకుంటాను.
ఓకే, ఎంట్రన్స్ నెంబర్ నోట్ చేసుకోండి. Capital A
రాసుకుంటాను. చెప్పండి.
Capital A 3749 sir. ఓకేనా సార్? వెయిట్ చేసుకోవద్దండి. Welcome to the Shriram Life Insurance Company sir. Office address ఇబ్బంది ఉన్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా ఈ నెంబర్కి కాంటాక్ట్లో ఉండండి. Thank you.
అలాగే.
మొన్న నాకు పోలీస్ని అంటూ కాల్ వచ్చింది. ఈసారి ఇన్సూరెన్స్ అని కాల్ వచ్చింది. మన అంగర్లో ఇలా ఇంకా మూడు రకాలుగా కాల్స్ వచ్చాయి. జాగ్రత్తగా ఉండండి. ఒక్క కాల్తో, ఒక్క లింకుతో మీ డబ్బు మాయమైపోవచ్చు. సైబర్ ఫ్రాడ్స్ రోజురోజుకు పెరుగుతున్నాయి. ఏ సందేహం వచ్చినా బరే. మన అంగర ప్రజలందరికీ ఓ సూచన. మీ సేవలకు మంచి సెంటర్ మన Hyma online center. వినయ్తోనే ఎలాంటి విజయమైనా.